విజయవాడలో వరదలకు ముఖ్య కారణమైన బుడమేరుకు పడ్డ గండ్లను పూడ్చే పనులు వాయువేగంతో సాగుతున్నాయి. ఈ ఉదయానికి పనులు పూర్తి చేయాలని లక్ష్యం నిర్దేశించుకున్నారు. ఉధృతంగా వరద ఉన్నప్పుడే 2 గండ్లను పూడ్చారు. వెలగలేరు వరద ఉధృతి తగ్గడం కూడా గండ్ల పూడ్చివేతకు కలిసి వస్తోంది. బుడమేరు డైవర్షన్ కెనాల్కు ఇబ్రహీంపట్నం సమీపంలో కవులూరు వద్ద ఎడంవైపు కట్టకు పడ్డ 3 గండ్లలో మూడోది భారీగా ఉంది. నీటి ప్రవాహాన్ని మట్టితో నింపినా ఆగే పరిస్థితి లేదు. శుక్రవారం కొంత వాన తెరిపివ్వడంతో గండి పూడ్చివేత పనులు జోరుగా సాగుతున్నాయి. శుక్రవారం రాత్రి ఫ్లడ్లైట్ల వెలుతురులో జోరు వర్షంలోనూ పనులు కొనసాగించారు. మూడో గండి దాదాపు 100 మీటర్ల మేర ఉండగా దానిలో దాదాపు 40 మీటర్లు పూడ్చేశారు. ఇంకా 60 మీటర్ల వరకు పూడ్చాల్సి ఉంది. దీని ఎత్తు దాదాపు 10 మీటర్ల వరకు ఉంటుంది. కుడివైపు కట్టకు జీ కొండూరు వైపు పడ్డ 7 గండ్లను పూడిస్తేనే విజయవాడకు పూర్తిగా ఉపశమనం లభిస్తుంది. ఈ పనులపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. జలవనరుల శాఖ ఆధ్వర్యంలో గండిని పూడ్చే పనులను ఒకవైపు ఏజెన్సీలు చేస్తూ ఉంటే మరోవైపు ఆర్మీ జవాన్లు రంగంలోకి దిగి పనులు చేస్తున్నారు. చెన్నైకు చెందిన 6వ బెటాలియన్, సికింద్రాబాద్కు చెందిన రెజిమెంటల్ బెటాలియన్ జవాన్లు దాదాపు 120 మంది ఇక్కడికి వచ్చారు. గండ్ల వద్ద ముందుగా గడ్డర్లు, ఇనుప రాడ్లు అమర్చి వరద ప్రవాహాన్ని ఆపి తరువాత వాటిని పూడ్చాలని నిర్ణయించారు. పోర్టుల్లో లభ్యమయ్యే పెద్ద పెద్ద రాళ్లను తీసుకువచ్చారు. ఇరువైపులా గండ్లను సాధ్యమైనంత త్వరగా పూడ్చివేస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు చెబుతున్నారు. ఆయన అక్కడే ఉండి పనులను పర్యవేక్షిస్తున్నారు. గ్యాబెన్ బాస్కెట్లు ఉపయోగించి 2 పొరల విధానంతో గండి పూడ్చే వ్యూహాన్ని సైన్యం అమలు చేస్తోంది. ఒక్కొక్కటి 522 మీటర్ల పరిమాణం గల గ్యాబెన్ బాస్కెట్లను తొలుత ఒకదానిపై ఒకటి పేర్చి వాటిల్లో రాళ్లను నింపి గండికి అడ్డుకట్టగా వేయనుంది. ఇలా 4 మీటర్ల ఎత్తుమేర రక్షణ కట్టను నిర్మించి దానికి దన్నుగా బయట వైపు నుంచి మట్టిని నింపనుంది. పెద్ద ఎత్తున ఈ గ్యాబెన్ బాస్కెట్లు అవసరం అవుతున్నందున స్థానిక వనరుల్ని ఉపయోగించి సైటు వద్దే వీటిని తయారు చేయిస్తోంది. అలాగే హెస్కో బాస్కెట్లలో ఇసుక బస్తాలను నింపి గండి పూడ్చేందుకు ఉన్న అవకాశాలను పరిశీలిస్తోంది.